రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు చీటి లక్ష్మణరావు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇటు కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు చిటి లక్ష్మణరావు మరియు సెస్ డైరెక్టర్ వరుస కృష్ణారెడ్డి హరిరెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అందే Subhash Pilli Kishan, cooperative bank chairman Gundaram Krishna Hari వీరితో పాటు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ఇటు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే అంటే అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతిపిత మన స్వాతంత్ర ఉద్యమంలో బ్రహ్మాండంగా పాల్గొని మనకు దేశానికి స్వాతంత్రం రావడానికి మూలకారకుడైనటువంటి మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కుటుంబ సభ్యులం అందరం కలిసి బ్రహ్మాండంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే వారి ఆశయాలు ఉన్నాయో, వారు చెప్పిన బోధనలు ఉన్నాయో వాటిని అన్నింటినీ మనము పరిగణనకు తీసుకొని భవిష్యత్తులో వారి అడుగుజాడలో పయనించి వచ్చే రోజుల్లో మన ప్రజలకు కానీ మన మండలం కానీ మంచి చేయడానికి కోసం అందరం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈరోజు మండల వ్యాప్తంగా కూడా బ్రహ్మాండంగా వారికి అన్ని గ్రామాల్లో నివాళులు అర్పించడం జరిగింది. అలాగే గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా కూడా ఈరోజు అడ్డదారిలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కళ్ళు తెరిచి వారు ఏదైతే 420 హామీలు ఇచ్చి అధికారంలో వచ్చి ప్రజలు మోసం చేస్తూ ఉన్నారో, భవిష్యత్తులో గాంధీ గారి